ఒక ఆసరా చూపించామంటే ఇంగా అటువైపు మల్లుతుంది కూడా.
అప్పుడప్పుడు పోవడం, మాలియా నుంచి పో పోయేటప్పుడు మన ఇండియా ఒక రెండు సంతూర్ సోపులు ఇవ్వడం, అప్పుడప్పుడు పోయిన ఒక రెండు లడ్లు ఇవ్వడం, ట్రాప్ చేయడానికి పారిపోతుంది ఏదో ఒక రోజు.
హుహు.
ఏం లే పాస్పోర్ట్ లే, కాగితాలు లే, ఏం లే, కట్టుబట్టలతో పారిపోయే వాళ్ళు ఉన్నారు. లేదు ఎవడూ తగలలేదు, ఈ కష్టం నుంచి బయటపడితే చాలరా దేవుడా, మక్ఫర్కి పోదాం, పోలీస్ స్టేషన్కి పోదాం, లేదా ఎవడో ఒకరి దగ్గర పోయి ఏదో ఎవరింట్లో చేసుకుందాం, నైట్ నైట్ పారిపోయే వాళ్ళు ఉన్నారు. చెత్త పడేసేదానికి బయట వచ్చినప్పుడు పారిపోయిన పారిపోయే వాళ్ళు ఉన్నారు. డెలివరీ బాయ్లు వచ్చినప్పుడు వాళ్ళతో కూడా నెంబర్లు తీసుకొని డెలివరీ లింక్ పెట్టుకొని వాళ్ళతో కూడా ఇది చేసి పారిపోయే వాళ్ళు ఉన్నారు. ఎవరినో ఒకరిని సెట్ చేసుకుని మ్యాక్సిమం పారిపోతారు.
ఓకే.
కష్టం పడలేకనే. ఎవ్వరూ తప్పు చేయాలని పారిపోరు, ఎవ్వరూ అక్కడికి పోయేసి మా ఇంకొకరితో కాపురం చేయాలని పారిపోరు ఆడబిడ్డలు, టార్చర్ తట్టుకోలేక. దీనికి అంతటి మన వాళ్ళు ఏ తప్పు చేసినా, వ్యభిచారం చేసినా, దొంగతనం చేసినా, మా సారాయి గాంచినా, సారాయి దాగినా, పేకాట ఆడినా, వీటికన్నిటికీ కారణం కువైటోడే అంటా నేను.
సార్ అక్కడ బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి కూడా ఎక్కువ ఉండవు. అసలు తాగినా కానీ, ఏదైనా కానీ ఇవన్నీ చట్టవిరుద్ధము. ఆ! కువైట్‌లో ఇయన్నీ కుదరదు. సో, ఒకవేళ చేస్తే మరి శిక్షలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పేసి కూడా వింటూ ఉంటాం కదా! మరి దీనికి మీరేమంటారు?
పేకాట, మట్కా, సారాయి, మందు, గంజాయి, దగ్గుమందు, ట్రెమడోల్ ట్యాబ్లెట్లు, బ్రౌన్ షుగరు, ఇంకా కొకైను, ఇంకా ఎన్నో రకాల డ్రగ్స్, సెక్స్కు వాడే ట్యాబ్లెట్లు, ట్యాబ్లెట్లకు మించిన ట్యాబ్లెట్లు
హ్మ్. హ్మ్. హ్మ్.
చైనా నుంచి తెప్పించుకుంటారు.
హుహుహు.
అమ్మాయిల మాదిరా, అబ్బాయిల మాదిరా. ఇంకా పచ్చిగా చెప్పాలరా అంటే ఆడోళ్ళు టాయ్స్ తెప్పించుకుంటారు, మగోళ్ళు
హ్మ్.
ఏమి లేవు చెప్పు సార్. కువైట్లో లేనిదేంది? నేను ఒక స్మగ్లర్స్తో తిరిగినోడుగా, ఒక స్మగ్లింగ్ పనులు చేసినోడుగా, ఏమేమి బయట దేశం నుంచి కువైట్కి వస్తాయనేది నాకు తెలిసినంతగా మన ఇండియాలో ఎవరికీ తెలియదు. ఓకే సార్, మొత్తం ఇల్లీగలే.
అంటే లీగల్‌గా కాదు. హుహుహు.
Kuwait వాళ్ళు చేసే డ్రగ్స్ అవంతా వదిలేయండి, మనోళ్ళు చేసేది పేకాట ఆడతారు.
హ్మ్.
పేకాట ఒక అపార్ట్మెంట్లో రూములు తీసుకొని ఆడి ఉన్నారు.
హుహు.
ఇన్ని డబ్బులు, ఎంట్రీ ఫీజు ఇంత, వెయ్యి రూపాయలు, ఐదు ఐదు దినాలు, పది దినాలు ఎంట్రీ ఫీజు, లేదా ఇంత గెలిస్తే ఇంత కమిషను కొడుకులు ఉన్నారు. అక్కడ ఇక్కడ కూర్చొని ఆడేవాళ్ళు ఉన్నారు, రూముల్లో ఆడేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
పేకాట ఏడు ఆడకూడదు సార్, ఆడిపోయి ఆడాలనా? ఇవన్నీ సర్వనాశనానికి కారణం ఇవన్నీ.
హ్మ్.
పేకాట ఆడతారు. ఒక ఎగ్జాంపుల్, పేకాట ఆడతా ఉండి పోలీస్ రైడింగ్ అయితే మూడో ఫ్లోర్ నుంచో నాలుగో ఫ్లోర్ నుంచో దూకేసినాడు ఒకడు మన తెలుగోడు, మన కడపోడు దూకేసి కాలు ఇరిగిపోతే వాడు అట్లా ఇట్లా తిరుగుతా ఉంటే వాళ్ళ భార్యని అడిగినా, ఏమ్మా ఏంటంటే కారు యాక్సిడెంట్ అయిందని అని చెప్పింది.
ఆ! హ్మ్.
మళ్ళీ వాడి ఫ్రెండ్ చెప్పినాడు ఈ విధంగా దూకేసినాడు కాలు ఇరిగిపోయింది అని చెప్పేసి.
హుహుహుహు.
మంచిదేనా? మట్కా థాయిలాండ్ మట్కా సార్ అదే.
హ్మ్.
మూడు నెంబర్లు, పదివేల నెంబర్లో మూడు నెంబర్లు వరుసగా కానీ ఆ లాటరీ తగిలినప్పుడు ఒక రూపాయికి నాలుగు వందల దినార్లు, అంటే ఒక దినారికి నాలుగు వందల దినార్లు, అంటే రెండు వందల యాభై రూపాయలు కానీ పెడితే ఒక లక్ష రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక మట్కా అంటారు దాన్ని.
అవునులే.
దీనికి విపరీతంగా బానిసలు అయిపోయినారు.
హుహు.
మాలియాకు వచ్చి చెక్కా బొమ్మ ఆడతారు, తెలుసు కదా మన కడప జిల్లాలో చెక్కా బొమ్మ, అది ఆడతారు నషా కోసం సార్.
ఆ! చెప్పారు. హ్మ్.
దగ్గు తగ్గేదానికి
ఏది వాళ్ళు.
ఒక నాలుగైదు బాటిల్ తాగితే నష. మనవాళ్ళు సార్, నేను చెప్పేది మనవాళ్ళు, వాళ్ళ వాళ్ళ గురించి వదిలేయండి, వాళ్ళ వాళ్ళు చేసే యాక్టివిటీస్ చెప్పేసిన డ్రగ్స్ అవంతా వదిలే.
ఓకే.
మనో నేను ఇంతవరకు వాళ్ళ గురించి చెప్పిన, మనవాళ్ళ గురించి చెప్తున్నా ఇప్పుడు.
ఆహాహా! ఓకే. ఓకే.
చెక్కా బొమ్మ, పేకాట, మట్కా, వ్యభిచారం సార్.
మన వాళ్ళు.
మనవాళ్ళు గుట్టుగా మాలియాకు పోయి వచ్చేవాళ్ళు ఉన్నారు. నేను అందరూ అని చెప్పడం వల్ల గుట్టుగా మాలియాకు పోయి సరుకులు కొనుక్కొని ఇండ్లకు మాట్లాడి బంధువులతో మాట్లాడి వచ్చేసేవాళ్ళు ఉన్నారు. మాలియాకి సెలవు పేరు మీద పోయి ఎంతమంది మొగోళ్ళ దగ్గరికి పోయేసి పనుకోవడంలే, ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ దగ్గరికి పోవడంలే, వాళ్ళ గొడ్లు ఉతికి వాళ్ళకి అన్నం చేసి పెట్టి వాళ్ళ దగ్గర పనుకొని రావడంలే ఎంతమంది. సరే మాలియా గురించి వదిలేయండి. పర్మనెంట్గా అక్కడ వ్యభిచారం, ఫ్యామిలీస్ పేరు చేసేది వ్యభిచారం, పేరు ఫ్యామిలీస్. కొన్ని లక్షల ఫ్యామిలీస్ ఉన్నాయి అక్కడ. Kuwait మొత్తం బాడుక్కుండేవాళ్ళు మనోళ్ళు, భార్యాభర్తల మాదిరి ఒక రూమ్ తీసుకొని ఉండేవాళ్ళు. దాంట్లో వన్ పర్సెంటే ఒరిజినల్ ఫ్యామిలీస్, మిగతా నైంటీ నైన్ పర్సెంట్ వ్యభిచారం ఫ్యామిలీస్ అని ఒక పేరు. నేను వాళ్ళు నేను ఇంతవరకు చెప్పాలనుకోలా సార్, ఆడబిడ్డ ఎందుకు తప్పు చేస్తుంది సార్, బిడ్డల కోసమే కదా అని అనేవాడిని నేను. ఈ నా కొడుకులు యూట్యూబర్స్ నా వీళ్ళ పేర్లు చెప్పినాను కదా, ఈ ఐదు మంది కోసం చెప్తా ఉన్నా. ఎంతమంది ఆడది అక్కడ వ్యభిచారం చేసి ఇండ్లకు రాకుండా కేవలం డబ్బు పంపించి రాకుండా ఉంటే ఇక్కడ కుటుంబాలు నాశనం అయిపోతున్నాయా? ఎంతమంది బిడ్డలు ఏడుస్తున్నారా? మొన్న కూడా యూట్యూబ్లో ఒక పిల్లోడు అంటున్నాడు, అంత పిల్లోడు, ఏడెనిమిది సంవత్సరాల పిల్లోడు, అమ్మా నువ్వు పోయి ఐదేళ్ళైంది, ఆ కడుపుకి అన్నం తింటున్నావా ఏం తింటున్నావమ్మా, ఎప్పుడు వస్తావమ్మా ఇంటికనేసి. ఆ నెల్లూరు జిల్లాలో ఒక ఆమె పోయేసి ముప్పై ఐదేళ్ళ తర్వాత వచ్చింది, ఇద్దరు బిడ్డల్ని ఏడెనిమిది సంవత్సరాలు ఇద్దరు కొడుకులను వదిలేసిపోయి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఒకసారి వచ్చింది.
ముప్పై ఐదు సంవత్సరాల.
ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ అక్కడ లంచ్ కాండి పెట్టుకొని. ఫ్యామిలీస్ మాలియాకి మొగుడు పెళ్ళ మాదిరి వస్తారు సార్ మాలియాకి. అందరూ అనడంలే, ఒరిజినల్ ఫ్యామిలీస్ ఉన్నారు, విజిట్ మీద పోయిన వాళ్ళు ఉన్నారు, ఒరిజినల్ ఫ్యామిలీస్ ఉన్నారు. గుట్టుగా రూమ్ తీసుకుని అక్కడ భార్యాభర్త ఇద్దరు పని చేసుకుంటే వచ్చేది వేరు. నైంటీ నైన్ పర్సెంట్ వ్యభిచారం, వ్యభిచారానికి మారు పేరు ఫ్యామిలీస్. అక్కడ ఆడది వేరే వాడిని పెట్టుకొని ఉంటే ఇక్కడ మగోడు ఏమైపోవాలన్నా?
అలాగే మొగోడు కూడా అంతే కదా!
మగోడు అక్కడ పెట్టుకొని ఇక్కడ పెళ్ళాన్ని వదిలేసి ఉంటే ఇక్కడ ఆడదేమైపోవాలన్నా? ఏ ఇక్కడ ఉండే ఆడవాళ్ళు రెండు మూడు ఏళ్ళుగా గమ్మనే ఉన్నారు, వాళ్ళు తినే అన్నం కదా, వాళ్ళు ఉప్పు కారం తినడంలా. నువ్వు పెట్టుకొని ఉండవు, ఇక్కడ ఒంటరిగా ఉండే వయసు బిడ్డ ఉప్పు కారం తినడంలా. ఇవన్నీ కాకుండా ఇంట్లో అత్తమ్మ టార్చరు.
హ్మ్.
ఇక్కడ ఆడబిడ్డలు ఎంత నలిగిపోతా ఉన్నారన్నా వయసులో ఉండే బిడ్డలు.
హ్మ్.
డబ్బేం డబ్బన్నా. ఇప్పుడు వీళ్ళ గురించి చెప్పే ముందు నేను కూడా చెప్పాలి. నేను కూడా అక్కడ ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నా, వస్తా పోతా ఉన్నా.
హ్మ్.
Big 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 failure man as a son, failure man as a husband, failure man as a father. నేను నేను ఒక కొడుగ్గా ఫెయిల్ అయినా, ఒక భర్తగా ఫెయిల్ అయినా, ఒక తండ్రిగా ఫెయిల్ అయినా.
హ్మ్. ఎందుకు ఫెయిల్యూర్ అని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే కావా అంటే వాళ్ళ అవసరాలకు తగ్గట్టు డబ్బులు పంపించడం కానీ, నెలకో రెండు నెలకో వచ్చి పోవడం కానీ అన్నీ చూసుకుంటూ ఉన్నారు. మరి ఏంటి? ఎందుకు ఇలా మారారు?
కావాల్సినంత డబ్బు ఇచ్చిన, కోరిన వస్తువు తీయించిన, చిన్నతనంలోనే ఎనిమిది తొమ్మిది తరగతిలో నా బిడ్డలు అడిగితే బండ్లు తీయించిన, లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు నాకు ఫ్యాన్ కూడా లేదు, అలాంటిది నా బిడ్డలు ఏసీ కారులో తిరుగుతున్నారు, ఏసీ రూమ్లో పనుకుంటున్నారు, లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇచ్చి ఏమి లాభం? వాళ్ళకి కావాల్సిన టైము, వాళ్ళకి కావాల్సిన ప్రేమ నేను ఇవ్వలేకపోయినా.
హ్మ్.
అందుకే నేను ఫెయిల్ అయినా ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఒక సన్నగా. నా నా తల్లిదండ్రుల సేవ నేను ఎప్పుడు చేసుకోవాలా. మీసాలు వచ్చినాక వెళ్ళిపోయినా, చచ్చిపోయినప్పుడు తల తలకొరువు పెట్టేదానికి వచ్చిన. నేను పాస్ అయినట్ట? Failure man. నెలకు ఒకసారి వచ్చి పోతుండా కొనుండా, నా భార్యకి తెలీదా? ఎంత బాధపడి ఉంటుందా? కోరినంత డబ్బు ఇచ్చినా, కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టించినా, ఏమి కావాలన్నా ఇచ్చినా, నెలకు పదివేలు కావాలంటే యాభై వేలు ఇచ్చినా ఏమి లాభం?
హ్మ్.
బాధపడి ఉంటుందా లేదా భార్య?
ఖచ్చితంగా పడే ఉంటారు.
పెళ్ళికి ముందు నేను చెప్పి నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి చేసుకుంటే నేను నిజాయితీ పరుణ్ణి, నేను చెప్పలే కదా. నాకు పెళ్ళికి ముందు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నా కూడా చెప్పకుండా చేసుకున్నా అంటే నేను నా భార్యను మోసం చేసినట్టే కదన్నా. అందుకు నేను ఫెయిల్యూర్ అని చెప్తున్నా. As a husband I'm failure man.
హ్మ్.
నా బిడ్డలు చిన్నప్పుడు చదువుతూ ఉంటే ఏ రోజు వాళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నేర్పిలా, ఏ రోజు వాళ్ళ చేతులు పట్టుకుని అంగడి తీసుకొని పోలా, ఏ రోజు వాళ్ళని తీసుకుని నేను సినిమాకు పోలా, నా భార్య చూసుకునేది. As a father I'm a failure man.
ఇప్పుడు మీరైతే పోయేసి వచ్చారు. Kuwait కి వెళ్ళేసి వచ్చిన తర్వాత, అరే నా బిడ్డలు కూడా అక్కడికి వెళ్ళేసి వచ్చారంటే డబ్బులు సంపాదిస్తారు కదా అని చెప్పేసి ఎందుకు మీరు పంపించరు? ఎందుకు ఈ బాధలన్నీ చూసి నేను పడిన బాధలు వాళ్ళకెందుకురా బాబు అని చెప్పేసి అలా పంపించరా? లేకపోతే ఎలా?
అక్కడున్న ఆడోళ్ళు సొంత బిడ్డలకి, సొంత కోడళ్ళకి, సొంత చెల్లెళ్ళకి, సొంత అక్కలకి వీసాలు పంపిస్తూ ఉన్నారు అంటే నిజాయితీగా ఇంట్లో ఉండి దేవుడికి భయపడి భర్తకు ద్రోహం చేయకుండా పనిచేసుకునే వాళ్ళు వన్ పర్సెంట్ పీపుల్ ఉన్నారు ఆడోళ్ళు. వాళ్ళు కూడా అదే విధంగా కూతుర్ని కావచ్చు, కోడల్ని కావచ్చు, అక్కను కావచ్చు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎందుకు తీసుకుంటున్నారంటే, అరే అక్కడ కష్టాలు పడుతున్నారే, కూటికి లేకుండా ఉన్నారే, రండి వచ్చి సంపాదించుకోండి అని తీసేవాళ్ళు ఉన్నారు వన్ పర్సెంట్.
ఆ!
మ్యాక్సిమం ఆడోళ్ళు అక్కడ వ్యభిచారం చేసేవాళ్ళు.
ఫ్యామిలీస్ పెట్టుకొని చేసేవాళ్ళు, సరేనా? ఇక్కడ కష్టపడతా ఉన్నారే వీళ్ళు కూడా రాని అంటే వ్యభిచారం చేసేదానికి కాదు, ఏదైనా ఇంట్లో పని చేసుకొని బతకని వీసాలు తీస్తారు. వాళ్ళ స్వార్థం కోసం తీస్తారు. బయట ఉండేవాళ్ళు వీసా తీసుకొని డబ్బులు దెంగడం, బ్రోకర్ పనులు అని చెప్పినాను కదా, వీసాలు తీసి వీళ్ళకి పంపిస్తారు. నెంబర్ టూ, గుట్టుగా పని చేసుకుంటే నీతి నిజాయితీగా నిజంగా కష్టానికి ఆదుకునే ఆడోళ్ళు ఉన్నారు, ఫ్రీగా వీసా పంపించే ఆడోళ్ళు ఉన్నారు.
హ్మ్.
బయట పని చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర వీసాలు తీసుకొని కొని వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేసేవాళ్ళు ఉన్నారు.
అది చెప్పారు.
అంతేగాని ఏ ఆడది ఏ మగోడు ఇక్కడికొచ్చి వ్యభిచారం చేయండి, ఇక్కడికొచ్చి చెడిపోండి అని ఎవరికి వీసాలు పంపారు. అది తప్పు, అది నేను ఒప్పుకోను.
ఓకే.
డబ్బుల కోసం చేస్తారు, వచ్చిన తర్వాత చెడిపోండి అని ఎవరు చెప్పరు. వాళ్ళు చెడిపోయినా కానీ చెప్పరు. ఆటోమేటిక్గా ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు గుట్టు చేసుకుంటే గుట్టుగా చేసుకుంటారు. దేవుడికి భయపడే వాళ్ళు, భర్తకు విలువ ఇచ్చే వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు. మ్యాక్సిమం చెడిపోతారు. చెడిపోకపోతే నాలాంటి చెడిపేస్తారు. మాటలు చెప్పన్నా, ప్రేమ అనేది ఒకటి ఉన్నది కదన్నా, ప్రేమ ప్రేమ I love you అని కన్నా అన్నాడు రా అంటే నిన్ను వాడుకోవడానికే, సెక్స్ కోసమే.
యాహ్!
ఫైనల్ టార్గెట్ Kuwait లో I love you అన్నాడు, నువ్వు నేను నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానని అంటే కేవలం సెక్స్ కోసమే, వాడుకోవాలని చెప్పేసి.
ఓకే. అంటే
అది ప్రేమ అనుకొని ఆడపిచ్చు ఆడోళ్ళు ఆడబిడ్డలు మనసు ఎటాడదన్న నీకు తెలుసు కదా, కూరుకుపోతారో లాక్కోలేక పీక్కోలేక చచ్చిపోతూ ఉంటారు.
ఇందాక మీరు అనేటప్పుడు కూడా వెంకటేష్ మరణం గురించి అండ్ ఆంజనేయులు అండ్ తర్వాత కాకినాడ అమ్మాయి ఎవరో అన్నారు కదా!
అన్న వెంకటేష్ అన్న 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 అయ్యా అయ్యా ఒక రెండు మూడు సంవత్సరాలు జరిగినట్టు ఇవంతా.
సో, దాని గురించి కాస్త చెప్తారా వివరంగా? ఏంటి అసలు?
ఒక సంవత్సరం ముందు ఒకటో రెండు, ఒక రెండేళ్లకు ముందు వెంకటేష్ సార్, అది చాలా ఘోరం సార్ అది.
ఆ!
వెంకటేష్ అనే అతను ఇంట్లో పనిచేసేవాడు, వాళ్ళ భార్య కూడా అదే ఇంట్లో పనిచేసేది.
హ్మ్.
ఆ ఇంట్లో ముగ్గురు వాళ్ళ లావాదేవీల వల్ల చాలా రాజకీయాలు ఎక్కువ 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 మగవాళ్ళకి ఆడవాళ్ళకి మిండగాళ్ళు ఎక్కువ. వాళ్ళ వల్ల లావాదేవీల వల్ల, డబ్బు వల్ల కావచ్చు, ఆస్తుల వల్ల కావచ్చు, ఒక ముగ్గురు చచ్చిపోయినారు Kuwait ఇంట్లో.
హుహు.
ఇంకా వాళ్ళని పట్టుకునేస్తారు కదా. అందువల్ల ఏం చేసినారు అంటే వీడు ఆ ఇంట్లోకి మామూలుగా అందరి దగ్గర Kuwait ఇంట్లో బేగాలు ఉంటాయి, వీడు మామూలుగా ఇంట్లో తిరిగినాడు, వచ్చినాడు, కెమెరాలో కనిపించినాడు, దో వీడు ఆ టయానికి Kuwait ఇంట్లో ఉన్నాడని చెప్పేసి కేవలం వీడి మీద నెట్టడానికే, వాళ్ళు తప్పించుకోవడానికే వీడిని పట్టించేసినారు. ఇమ్మీడియట్గా within one or two days వాళ్ళ భార్యని, ఆయనకు కూడా తెలియదు ఎందుకు పంపించినారో, పంపించేసినారు. వాడు ఎక్కడో పెట్రోల్ బంక్ దగ్గర ఉంటే వాడిని పోయేసి అటాక్ చేసి తీసుకొని వచ్చేసి, వాడికి ఎందుకు తీసుకొచ్చినారో కూడా తెలియదు, వాడికి బేడీలేసి జైల్లో కూర్చొని ఉంటే వాడు ఫోటో ఇటు చూసినాను నేను. ఇప్పుడు కూడా యూట్యూబ్లో చూడండి, వెంకటేశ్వర కొట్టండి, వాడు నవ్వుతా అమాయకంగా చూస్తున్నాడు. వాడికి నన్ను ఎందుకు అరెస్ట్ చేసినారో వాడికి తెలియలే. ఆ ఫోటో చూసినప్పుడు అనుకున్నా వీడిని చంపేస్తారని నేను.
హ్మ్.
మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత న్యూస్ వచ్చింది, సూసైడ్ చేసుకుని చచ్చిపోయినాడని చెప్పేసి జైల్లో.
నేను కూడా జైల్లో ఉన్నాను సార్, మొత్తం గుడ్డలంతా బెరికిపారి దంగుతారన్న, డార్క్ సెల్లో వేసి సూసైడ్ చేసుకుని చచ్చిపోతారని చెప్పేసి. వాడెందుకు సూసైడ్ చేసుకుంటారన్నా? మామూలు కల్ కమ్ముల సెల్లో వేస్తే ఒక యాభై అరవై మంది ఉంటారన్నా, మామూలు సింగిల్ సెల్ వేస్తే ఇద్దరు ముగ్గురు ఉంటారన్నా, ఎట్లా సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు? బయటపడిపోతారని చెప్పేసి వాడికి ఇంజక్షన్ ఇచ్చేసి చంపేసినారు. మొత్తం ఇంజక్షన్లు ఉన్నాయి, పాయిజన్ ఇంజక్షన్లు ఉన్నాయి, చంపేసినారు, సూసైడ్ చేసుకున్నారని చెప్పి చెప్పేసినారు. తర్వాత ఆంజనేయులు అనే అతన్ని ఇంట్లో పనిచేసి పది సంవత్సరాలు పనిచేసినారు, భార్యాభర్త ఒకే ఇంట్లో పనిచేస్తున్నారు. అసలుకి ఏం వచ్చిందో ఏమో ఇంతవరకు కరెక్ట్ న్యూస్ తెలియదు. వాడిని తీసుకొని పోయేసి ఎడారిలో చంపేసి ముక్కలు ముక్కలు చేసి పూడ్చిపెట్టినారు సార్. ఈ మధ్య ఒక ఏడెనిమిది నెలలకు ముందన్న న్యూస్లో చూసినానన్న. మళ్ళీ మా వాళ్ళు చెప్పింది ఏందిరా అంటే, ఆమెను కూడా ఇమీడియట్గా రెండు మూడు రోజుల తర్వాత డిపోర్ట్ చేసేసినారు, పంపించేసినారు, బయటపడిపోతుందని.
ఇది ఆహా!
అంతే. ఆ కాకినాడ అమ్మాయి ఇంటికి పోయేసారు ఒక ఆరేడు నెలలకు ముందు, ఇంటికి పోదామని చెప్పేసి, ఇన్ని సంవత్సరాలు చేసినాం కదా ఇంటికి పోయి మాలియాకి పోదాం అనేసి మాలియా పోయి బంగారు అంతా కొనుక్కొని గుడ్డలంతా కొనుక్కొని బిడ్డలకి ఇంకా రేపు ఎల్లుండో బయలుదేరుతామనంగా ఆ డబ్బులు ఆ బంగారు దానికి, లేకపోతే ఆమెకి ఏమైనా డబ్బులు ఇవ్వాలేమో తలబగలు కూడా చంపేసినారన్న.
హ్మ్. ఇది డబ్బులు డబ్బుల కోసం గూడా అంత పెట్టుకున్నారు గదన్నా!
ఇంకంతే కదా, అంతే. కొడుకులు ఎంత ఉంటే ఏమి లాభం అన్నా, వాళ్ళ అలవాట్లు ఏంది, వాళ్ళ ఖర్చు ఏంది, వాళ్ళకి ఎంత గవర్నమెంట్ ఎంత డబ్బులు ఇస్తా ఉంది, వాడికి అన్నీ ఫ్రీగా ఇస్తూ ఉంది, అయినా కొడుకులు మంది వాళ్ళు వాళ్ళకి మంచి ఇది ఎక్కడుంది గురువుగారు. నాకు వాళ్ళ మాటలు ఎత్తుకుంటే నాకు జరిగిన అన్యాయం తక్కువ, అమాయక ప్రజలకు జరిగిన అన్యాయం ఎక్కువ. నాకు జరిగిన అన్యాయము ఏముంది, నేను జైల్లో సూసైడ్ చేసుకుందాం అనుకున్నా, తప్పించుకుందాం అనుకున్నా, లేదా సూసైడ్ చేసుకుందాం అనుకున్నా.
హ్మ్.
తొమ్మిదిన్నర సంవత్సరం శిక్ష పడింది గురువుగారు.
ఆ!
ప్లాన్ చేసిన ఇక్కడ నేను దాటుకుంటే సెల్లో నుంచి తప్పించుకోగల శక్తి ఉంది నాకు, నేను తప్పించుకోవాలంటే ఇంకొకరిని బలి బలి చేయాలా, చేస్తా.
హ్మ్.
నేను తప్పించుకోవడం కోసం ఇంకొకరిని బలి చేద్దాం అనుకున్నా, ఎవరిని, కోయటోడిని. ప్లాన్ చేసిన, తప్పించుకున్నా కూడా ఆ సెల్ Kuwait సిటీలో ఉంది కాబట్టి తప్పించుకున్నప్పుడు ఎక్కడికి పోతావు? ఇప్పుడు ఇండియాలో జల్లో సెల్లో తప్పించుకుంటే నేపాల్కి పారిపోతా, శ్రీలంక వెళ్ళిపోతా, బయట దేశానికి వెళ్ళిపోతా, ఢిల్లీకి వెళ్ళిపోతా, యూపీకి వెళ్ళిపోతా. ఆ దేశంలో ఎక్కడికి పోతాము? నా పాస్పోర్ట్ కూడా గవర్నమెంట్ చేతుల్లోనే ఉంది కదా, ఎక్కడికి పోవాలి? వేరే మార్గం లేదు, క్లోజ్ కంట్రీ. దాని గురించి ఆలోచించి మళ్ళీ మా మా పెద్ద ఆయన, దేవుళ్ళు లాంటి పెద్ద ఆయన పెద్ద ఆయన దగ్గరికి మనుషులు పంపించిన, సక్సెస్ అయినా నన్ను పంపించినారు.
హ్మ్.